ChandraBabuNaidu వచ్చినాక అంతా బాగానే ఉందండి. పరిపాలన అంతా బాగానే ఉంది. అన్నా క్యాంటీన్ విషయంలో కానీ, మాకు చేతి పనుల విషయంలో కానీ ఇప్పుడు వరకు వచ్చిన తర్వాత అంతా బాగుంది. గతం కన్నా ఇప్పుడు ప్రభుత్వంలోనే హయాంలోనే అంతా అన్ని విధాలుగా బాగుంది, సౌకర్యంగా ఉంది.
అంటే గతంలో పనులు ఎలా ఉన్నాయండి?
గతంలో పనులు లేవండి, బిల్డింగ్ పనులు కానీ వేరే పనులు ఏం లేవు. ఇప్పుడు ChandraBabuNaidu వచ్చిన తర్వాత బిల్డింగ్ల పనులు కానీ వర్క్ పనులు కానీ మేము కన్స్ట్రక్షన్ ఎలక్ట్రికల్ వర్క్లు అవి చేస్తూ ఉంటాము. ChandraBabuNaidu వచ్చిన తర్వాత కొద్దిగా వర్కుల విషయంలో కానీ అన్ని విధాలుగా బాగుంది, సౌకర్యం బాగుంది.
వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పథకాలు ఇవ్వట్లేదు, సరైన పరిపాలన సాగించట్లేదు అంటున్నారు.
లేదండి లేదండి పథకాల గురించి కాదు కానీ మా చేతి పనులు ఉంటే మాకే ఎప్పుడు డైలీ డబ్బులు కానీ అన్ని విధాలుగా మాకు మాకు మేమే కొనుక్కోగలం, ఏదైనా చేసుకోగలం. ఇప్పుడు ఆరు వారం అంతా పనులు ఉంటున్నాయి. ఇదివరకు అయితే పనులు ఉండేవి కావు, నెలలో ఒక వారం రోజులు ఉండేవి. ఇప్పుడు మా చేతి పనులు కంటిన్యూగా ఉంటున్నాయి, మేమే బాగా బిజీ అయిపోయాం. ఇప్పుడు
అంటే ఈ ఇసుక ఉచితంగా ఇవ్వటం వల్ల మీకు ఎలా ఉంది?
ఇసుక ఉచితంగా అవటం వల్ల, మెటీరియల్ తగ్గడం వల్ల కన్స్ట్రక్షన్ ఇప్పుడే సాగుతున్నాయి బాగా పనులు. కింద ప్రభుత్వంలో పనులు ఏమి లేవు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఏం పనులు లేవు సరిగ్గా. ఇప్పుడు ఉన్న పొజిషన్లో ChandraBabuNaidu గారు వచ్చిన తర్వాత మాకు బిల్డింగ్ బిల్డింగ్ల పనులు కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు అన్నీ బాగున్నాయి.
అంటే ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయండి. అన్నీ చాలా సార్లు రోడ్లు వేస్తున్నా ఉన్నారు ఎక్కడికక్కడికి. రోడ్లు ఇది కానీ అన్ని విధాలుగా బాగుందండి బాబు గారు వచ్చిన తర్వాత.
అంటే గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి?
గతంలో ఎక్కడ చూసినా గోతులేనండి, గోతులు వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడిపోయేవాళ్ళం.
ఆ.
ఇప్పుడు ఎక్కడ చిన్న గుంటలో ఉన్నా కూడా పూర్తి చేయడం చేయటం ప్రతి రోడ్లు కూడా సౌకర్యంగా ఉంటున్నాయి, అన్ని విధాలుగా బాగున్నాయి.